ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి మే నెలలో సాధారణంగా నెలలో సగటు కంటే మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఇది కూడా అనుకూలమైన పరిస్థితి కాదు. సాటర్న్ యొక్క రవాణా నుండి సానుకూల ఫలితాలు సాధారణంగా ఊహించబడతాయి. అలాగే నెల మొదటి అర్ధభాగం రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది, కానీ రెండవ సగంలో ఇది తక్కువ అనుకూలమైన ఫలితాలను ఇవ్వవచ్చు. మీ జీవితంలో కొన్ని రంగాల్లో మీకు ఇబ్బందులు లేదా అడ్డంకులు ఉన్నప్పటికీ మీరు సవాలు పరిస్థితుల్ని నిర్వహించగలుగుతారు మరియు మీ సొంత విజయానికి తోడ్పడగలరు. అలాగే ఈ నెలలో మీ వృత్తి గ్రహానికి అధిపతి మూడవ ఇంట్లో శక్తివంతమైన స్థానాన్ని కలిగి ఉంటారని అంచనా. ఫలితంగా మీరు మీ పనిలో బాగా పనిచేస్తారని ఊహించవచ్చు. ఫీల్డ్ వర్క్ మీద ప్రయాణం అవసరమయ్యే ఉద్యోగాలకు ఈ నెల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇంకా ఈ సమయాన్ని కొన్ని ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగించవచ్చు. మీరు ఉపాధి మార్చుకోవాలనుకుంటే అలా చేయడానికి ఇది మంచి సమయం. అలాగే రెండు వేల ఇరవై ఐదు పాఠశాల విద్యాపరంగా ఈ నెల సగటు ఫలితాలను ఇవ్వవచ్చు. కొన్ని సందర్భాల్లో ఫలితాలు అంచనాలను మించి ఉండవచ్చు. పర్యటనలు, ప్రయాణాలు లేదా ఏదైనా సంబంధిత రంగాలకు సంబంధించిన అధ్యయనాల్ని అభ్యసించే విద్యార్థులు సాధారణంగా అనుకూలమైన ఫలితాల్ని అనుభవిస్తారు. అలాగే మీ నెలవారీ రాశి ఫలం ప్రకారం కుటుంబ సమస్యలకి సంబంధించి మేలో మీరు సాధారణంగా సానుకూల ఫలితాల్ని ఎదుర్కోవచ్చు. ఈ నెలలో మీ తోబుట్టువులతో మీ సంబంధాలు సగటున ఉంటాయి. ప్రేమ మధ్య అహం రాకుండా ఉండేందుకు ప్రయత్నించండి. కేవలం కొద్దిపాటి ప్రయత్నంతో మీరు ఈ నెలలో మీ ప్రేమ జీవితాన్ని ఎక్కువగా ఆస్వాదించగలరు. మీరు బయటికి వెళ్ళడానికి, ప్రయాణం చేయడానికి మరియు కలిసి ఆనందించడానికి అవకాశాల్ని పొందుతారు. ఇంకా వైవాహిక జీవితం చాలా వైవాహిక ఆనందం విషయానికి వస్తే ఈ నెల ఫలితాలు కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. ఇక మకర రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు శివ స్తోత్రాన్ని పారాయణం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి రెండు, నాలుగు, పదకొండు, పదమూడు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.